అప్పుడే అలకలు మొదలయ్యాయా? ఈగో క్లాషెస్ వచ్చేసాయా? tdp janasena పొత్తు సరిగ్గా పొడిచి పొడవకముందే వివాదాలు వచ్చేసాయా? వ్యవహారం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. తెలుగుదేశం వ్యవహరిస్తున్న తీరుపై పవన్ కళ్యాణ్ కాస్త హీట్ మీద ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఉమ్మడి సభలు డేట్ ఫిక్స్ చేసేసి అనౌన్స్ కూడా చేసేసి ఆ రోజుకు రావాలని చెప్పడం పవన్ కు నచ్చటం లేదట. సభల మీద ముందే డిస్కస్ చేసి ఫైనల్ చేయకుండా ఏకపక్షంగా నిర్ణయించుకుంటే ఎలా అని పవన్ ప్రశ్నిస్తున్నారట. అందుకే కాకినాడలోనే మకాం వేసి రావడం కుదరదు అని ఇండైరెక్ట్ గా చెబుతున్నారట. ఇదంతా నిజమేనా అని ఇరు పార్టీల శ్రేణులు ఎంక్వైరీలు చేసేసుకుంటున్నారు. ఇదే కాదు, ప్రశాంత్ కిషోర్ ను పిలిపించుకుని మాట్లాడిన చంద్రబాబు, లోకేష్ ఆ విషయంలో పవన్ తో సంప్రదించలేదని కూడా కోపం వచ్చిందని సమాచారం. జాయింట్ గా వెళదామనుకున్నప్పుడు ఇలా చేస్తే ఎలా అని పవన్ సీరియస్ అయినట్టు తెలుస్తోంది. అయితే అసలు ఇష్యూ మాత్రం సీట్ల సంఖ్య అంటున్నారు. అది సెట్ అయితే ఇవన్నీ పెద్ద విషయాలు కాదు అని చెప్పుకుంటున్నారు. tdp అయితే ముప్పై సీట్ల దగ్గరే ఆగిందని, పవన్ మాత్రం నలభై ఐదు సీట్లు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారట. పైగా కొన్ని నియోజకవర్గాల్లో అయితే తమ పార్టీ నేతలను రెడీ అవ్వమని, కొన్ని చోట్ల ప్రచారం చేసుకోమని కూడా ఆదేశాలిచ్చారని, ఎందుకు ఇవ్వరో చూద్దామని అన్నట్లుగా కూడా టాక్ నడుస్తోంది. అంతేకాదు, ఏదో జగన్ను ఓడించటం అంటే tdp కి లొంగిపోయినట్లు కాదని గట్టిగానే అడుగుతామని పార్టీ శ్రేణులకు కూడా పవన్ సిగ్నల్స్ ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. లోకేష్ సీఎం పోస్ట్ విషయంలో చేసిన కామెంట్స్ డ్యామేజ్ చేశాయి. సోషల్ మీడియాలో దీనిపై పెద్ద వారే నడిచింది. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకునే పవన్ కాస్త గట్టిగానే వ్యవహారం నడిపిస్తున్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఇవన్నీ ఎప్పటికీ సెటిల్ అవుతాయో. ఏమైనా గెలవడం ఖాయమన్న రిపోర్టులు వస్తున్న వేళ ఇరు పార్టీల్లో ఇలాంటి డిఫరెన్సెస్ కాస్త టెన్షన్ పుట్టిస్తున్నాయి అనడంలో సందేహం లేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.